మారుతున్న కాలంతో పాటు చాలా మందిలో కీళ్ళ నొప్పుల సంఖ్య కూడా పెరిగిపోయింది. అసలు ఈ కీళ్ళ నొప్పులు అనేవి ఎక్కువగా ఎవరిలో వస్తున్నాయి, ఎందువలన వస్తున్నాయి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఈ కీళ్ళ నొప్పులు అనేవి రాకుండా జాగ్రత్త పడవచ్చు, ఇటువంటి అంశాలను కూడా ఇవన్నీ కూడా మనకి తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు కిమ్స్ హాస్పిటల్ నుంచి ప్రముఖ రుమటాలజిస్ట్ డాక్టర్ శరత్ చంద్రమౌళి వీరవల్లి గారు. సో సార్తో మాట్లాడదాం, మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ముందుగా చెప్పండి, అంటే ఈ ఆర్థరైటిస్ అనేవి ఎన్ని రకాలుగా ఉంటాయి, ఎక్కువగా ఎవరిలో వచ్చే ఛాన్సెస్ ఉంటాయి?
ఈ జాయింట్ పెయిన్స్ అంటే కీళ్ళ వ్యాధులు సుమారు వంద రకాల పైనే ఉన్నాయి. ఏ వయసులో వారినైనా రావచ్చు.
ఓకే
ఇది చాలామంది అనుకుంటారు కీళ్ళ నొప్పులు, ఈ కీళ్ళ వ్యాధులు అన్నీ కూడా వయసు పైబడిన వారిలో మాత్రమే వస్తాయని. అలా కాదు, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఏ వయసు వారికైనా ఈ వ్యాధులు రావచ్చు. సుమారు వంద రకాల వెరైటీస్ ఉన్నాయి. చిన్నపిల్లల్లో వస్తే దాన్ని జువెనైల్ రుమటాయిడ్ లేకపోతే జువెనైల్ ఇడియోపతిక్ ఆర్థరైటిస్ అంటారు. సో కామన్గా చూసే వెరైటీస్ ఏమిటంటే rheumatoid arthritis, psoriatic arthritis, ankylosing spondylitis మరియు లూపస్. ఇది ఎక్కువ ఆడవాళ్ళలో వస్తుంది. ఇంకొక వెరైటీ స్క్లిరోడర్మా, దీంట్లో జాయింట్స్తో పాటు స్కిన్ కూడా ఎఫెక్ట్ అయ్యి స్కిన్ బాగా టైట్గా అవుతుంది. ఇంకో రకమైన ఆర్థరైటిస్ మజిల్ వీక్నెస్ కాజ్ చేస్తుంది. దీన్నే పాలిమయోసైటిస్ లేదా స్కిన్ ఇన్వాల్వ్మెంట్ నుండి స్కిన్ మీద ఎర్రటి మచ్చలు వస్తే దాన్ని డెర్మటోమయోసైటిస్ అంటారు. యూరిక్ యాసిడ్ ఎక్కువైతే జాయింట్స్లో యూరిక్ యాసిడ్ క్రిస్టల్ ఫామ్ అయ్యి గౌట్ అనే కీళ్ళ వ్యాధి వస్తుంది. ఇలా రకరకాల కీళ్ళ వ్యాధులు. కానీ అందరికీ తెలిసింది ఏమిటంటే పెద్ద వయసులో వచ్చే మోకాళ్ళలో నొప్పులు, దాన్ని ఆస్టియోఆర్థరైటిస్ అంటారు. ఇలా రకరకాల కీళ్ళ వ్యాధులు ఉన్నాయి. Most of the diseases are due to autoimmune etiology, except ఉదాహరణకి గౌట్ కానీ అది యూరిక్ యాసిడ్ ఎక్కువ వస్తుంది.
okay
అలాగే వయసు పైబడిన తర్వాత లేకపోతే ఎక్కువ బరువు ఉన్నట్లయితే వాళ్ళు ఆస్టియోఆర్థరైటిస్ మోకాళ్ళు లేకపోతే హిప్స్లో వస్తుంది అనమాట. మిగతా రకాల అన్ని కీళ్ళ వ్యాధులు కూడా ఆటో ఇమ్యూన్ కారణాల వల్ల, అంటే మన ఇమ్యూన్ సిస్టమ్ డిస్రెగ్యులేషన్ వల్ల, అంటే బ్యాలెన్స్ తప్పడం వల్ల ఈ కీళ్ళ వ్యాధులు అనేవి వస్తూ ఉంటాయి.
ఓకే అంటే చిన్నపిల్లల్లో కూడా వస్తుందని చెప్పారు కదా సార్. అంటే పెద్దవాళ్ళలో అంటే రోగనిరోధక శక్తి తగ్గుతుంది అని చెప్పుకోవచ్చు. జనరల్లీ పిల్లల్లో రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది అంటారు కదా, అంటే వీళ్ళలో రావడానికి గల కారణం ఏంటంటారు?
ఈ ఆటో ఇమ్యూన్ డిసీజ్ అన్నింటిలో కూడా బ్యాలెన్స్, ఈ ఇమ్యూన్ సిస్టమ్ బ్యాలెన్స్ తప్పడం వల్ల, యాక్చువల్గా over active of the over activity of the immune system వల్ల వస్తుంది. ఈ చిన్నపిల్లలు వచ్చే కీళ్ళ వ్యాధుల్ని మనం ఐదు రకాలుగా డివైడ్ చేయొచ్చు. ఒకటి ఆలిగోఆర్టిక్యులర్, అంటే ఒకటి నుంచి నాలుగు జాయింట్స్ మాత్రమే ఎఫెక్ట్ అవుతాయి, అంటే తక్కువ జాయింట్స్ ఎఫెక్ట్ అవుతాయి. పాలిఆర్టిక్యులర్, ఐదు నుంచి ఎక్కువ కీళ్ళ నొప్పులు వాపులు వస్తుందని పాలిఆర్టిక్యులర్ అంటారు. ఇంకొక రకం స్కిన్లో స్కిన్ మీద సోరియాసిస్, యూజువల్గా ఈ ఈ భాగంలో రఫ్గా స్కిన్ ఉంటుంది, చేప పులుసులా గోగుతూ వస్తుంది అనమాట.
అవును.
అది ఉండి కీళ్ళ నొప్పులు చిన్నపిల్లలు వస్తే సో దాన్ని psoriatic type of pediatric and juvenile idiopathic arthritis అంటారు. ఇంకొకటి ఎంథిసైటిస్ టైప్, వాళ్ళ డిఫ్యూజ్ బాడీ పెయిన్స్ ఉంటాయి అన్నమాట, ఎంథిసైటిస్ రిలేటెడ్ స్పాండిలో ఆర్థరైటిస్ అని. ఐదో వెరైటీ విపరీతమైన జ్వరంతో వస్తుంది, కీళ్ళ నొప్పులు జ్వరము, దీన్ని systemic onset juvenile rheumatoid arthritis అంటారు, లేదా స్టిల్స్ డిసీజ్ అంటారు. ఇలా ఐదు రకాల కీళ్ళ వ్యాధులు చిన్నపిల్లలు చూస్తాం. పుట్టిన తర్వాత సుమారు అంటే పదహారు లోపు, పదహారు సంవత్సరాల లోపు చిన్నపిల్లలు వచ్చే ఈ కీళ్ళ వ్యాధుల్ని జువెనైల్ ఇడియోపతిక్ ఆర్థరైటిస్ అంటాం.
ఓకే, అంటే ఎక్కువగా ఎందువలన వచ్చే ఛాన్సెస్ ఉంటాయంటారు సార్? లైక్ ఫుడ్ హ్యాబిట్స్ వల్ల వస్తాయా, లేదంటే జెనెటికల్గా వస్తూ ఉంటాయా?
ఈ కీళ్ళ వ్యాధులు స ఇంకా పూర్తిగా అంటే కారణాలు మనకు తెలియదు. ముఖ్యంగా జెనెటిక్ రీజన్స్ కావచ్చు, ఎన్వైర్న్మెంటల్ రీజన్స్ కావచ్చు. Still lot of research is going on. మనకు దాని ప్యాథోజెనిసిస్ తెలుసు, కానీ యాక్చువల్గా ఏది ట్రిగ్గర్ చేస్తుంది అనేది ఇంకా చాలా రీసెర్చ్ జరుగుతూ ఉంది.
ఓకే.
పెద్దవాళ్ళు అయితే ఉదాహరణకి స్మోకింగ్ లాంటివి, స్మోకింగ్ వల్ల కూడా రుమటాయిడ్ ఆర్థరైటిస్ లాంటి వ్యాధులు రావచ్చు.
అవును. ఓకే.